అసలు మాకింత ఇది చేసి మమ్మల్ని కడుపు ఆకలి నుంచి కాపాడి అయ్యా ఆయన చేసిన ఈ సహాయాన్ని జీవితంలో మర్చిపో. దేవుళ్ళగా మమ్మల్ని అందరినీ, దేవుళ్ళగా మమ్మల్ని అందరినీ కాపాడాడు అయ్యా.
ఎవ్వరు మర్చిపోలేరు.
ఆయనకి 3 గంటలకి తెలిసిందమ్మా.
నిజంగా ఎంత బాధపడ్డాం
3 గంటల నుంచి ఇప్పుడు 15 బళ్ళు వచ్చినాయి. 15 బళ్ళకి ఎట్లానే పెట్టావు.
మేము అసలు మర్చిపోలేమయ్యా. ఆయనకి ఎంత కృతజ్ఞ,
అంటే అదే నిదర్శనం అంటే ఇదే. చెడు ప్రభుత్వం వెళ్ళి మంచి ప్రభుత్వం రావడం అంటే నిదర్శనం ఇదే. నిజంగా చెబుతున్నా కదా, మేము ఎన్నో చూసాం, ఎన్నో
ఆయనకి అసలు ఎంత కృతజ్ఞత చెప్పుకుంటే అంత తక్కువ,
బాబు గారు కూడా
చేసాం.
ఎంత చెప్పుకుంటే అంత తక్కువయ్యా.
వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పారు, ప్రతి వాళ్ళకి ఎక్కడ ఏ ఆపద వచ్చినా ఆదుకోండి అని చెప్పారు.
అదే
అదే ఇక్కడ చేస్తారు.
అదే మేము కూడా చూసాం కాబట్టి చెబుతున్నాం.
మా ఎమ్మెల్యే గారు ఎమ్మటి ఆదేశించారు.
ఇది అందరికీ స్ఫూర్తి.
చాలా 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 బాగుందయ్యా. చాలా కృతజ్ఞత అన్నమాట.
అందరూ పనిచేస్తే మన దేశం ఇంకా ముందుకెళ్తుంది.
Thank you, thank you అండి, thank you అండి.
అసలు మాకింత ఇది చేసి మమ్మల్ని కడుపు ఆకలి నుంచి కాపాడి అయ్యా ఆయన చేసిన ఈ సహాయాన్ని జీవితంలో మర్చిపో. దేవుళ్ళగా
ఎవ్వరు మర్చిపోలేరు.
మమ్మల్ని అందరినీ కాపాడాడు అయ్యా.
ఆయనకి 3 గంటలకి తెలిసిందమ్మా.
నిజంగా ఎంత బాధపడ్డాం
3 గంటల నుంచి ఇప్పుడు 15 బళ్ళు వచ్చినాయి. 15 బళ్ళకి ఎట్లానే పెట్టావు.
మేము అసలు మర్చిపోలేమయ్యా. ఆయనకి ఎంత కృతజ్ఞ,
అంటే అదే నిదర్శనం అంటే ఇదే. చెడు ప్రభుత్వం వెళ్ళి మంచి ప్రభుత్వం రావడం అంటే నిదర్శనం ఇదే. నిజంగా చెబుతున్నా కదా, మేము ఎన్నో చూసాం, ఎన్నో
ఆయనకి అసలు ఎంత కృతజ్ఞత చెప్పుకుంటే అంత తక్కువ,
బాబు గారు కూడా
చేసాం.
ఎంత చెప్పుకుంటే అంత తక్కువయ్యా.
వీడియో కాన్ఫరెన్స్ లో చెప్పారు, ప్రతి వాళ్ళకి ఎక్కడ ఏ ఆపద వచ్చినా ఆదుకోండి అని చెప్పారు.
అదే
అదే ఇక్కడ చేస్తారు.
అదే మేము కూడా చూసాం కాబట్టి చెబుతున్నాం.
మా ఎమ్మెల్యే గారు ఎమ్మటి ఆదేశించారు.
ఇది అందరికీ స్ఫూర్తి.
చాలా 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 బాగుందయ్యా. చాలా కృతజ్ఞత అన్నమాట.
అందరూ పనిచేస్తే మన దేశం ఇంకా ముందుకెళ్తుంది.
Thank you, thank you అండి, thank you అండి.